ఏమైతది? పొరపాటున కాంగ్రెస్ గెలిస్తే రైతు బంధుకు రామ్ రామ్, కరెంటు కాడగలుగుతుంది, మళ్ళా మొదటికత్తది, ఆగమాగం అయిపోతాం. జాగ్రత్త అని మనం చేస్తా ఉన్నా.
మేము రెండు వేల ఐదు వందలు మహిళల కంటే మీరు మూడు వేలు అన్నారు. మేము నాలుగు వేల పింఛనంటే మీరు ఐదు వేలు అన్నారు. గాంధీ భవన్లో పోయిన కరెంటు బయట కాదు అది. గాంధీ భవన్లో పోయిన కరెంటు బయట కాదు అది.
ఏమైతది? పొరపాటున కాంగ్రెస్ గెలిస్తే రైతు బంధుకు రామ్ రామ్, కరెంటు కాడగలుగుతుంది, మళ్ళా మొదటికత్తది, ఆగమాగం అయిపోతాం. జాగ్రత్త అని మనం చేస్తా ఉన్నా.
మేము రెండు వేల ఐదు వందలు మహిళల కంటే మీరు మూడు వేలు అన్నారు. మేము నాలుగు వేల పింఛనంటే మీరు ఐదు వేలు అన్నారు. గాంధీ భవన్లో పోయిన కరెంటు బయట కాదు అది. గాంధీ భవన్లో పోయిన కరెంటు బయట కాదు అది.
ఏమైతది? పొరపాటున కాంగ్రెస్ గెలిస్తే రైతు బంధుకు రామ్ రామ్, కరెంటు కాడగలుగుతుంది, మళ్ళా మొదటికత్తది, ఆగమాగం అయిపోతాం. జాగ్రత్త అని మనం చేస్తా ఉన్నా.
మేము రెండు వేల ఐదు వందలు మహిళల కంటే మీరు మూడు వేలు అన్నారు. మేము నాలుగు వేల పింఛనంటే మీరు ఐదు వేలు అన్నారు. గాంధీ భవన్లో పోయిన కరెంటు బయట కాదు అది. గాంధీ భవన్లో పోయిన కరెంటు బయట కాదు అది.